భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నలభై తొమ్మిది గురించి ఇక్కడ వివరణాత్మక వివరణ ఉంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నలభై తొమ్మిది భాషకు సంబంధించిన కొన్ని చట్టాలను అమలు చేయడానికి ప్రత్యేక విధానం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నలభై తొమ్మిది ఉన్నత న్యాయ వ్యవస్థలో మరియు శాసన పత్రాలలో భాష వాడకాన్ని నియంత్రించే రాజ్యాంగ చట్టంలో ఒక ముఖ్యమైన భాగం. ఈ ఆర్టికల్ పార్ట్ సెవెంటీన్లో కనిపిస్తుంది. ఇది అధికారిక భాషతో వ్యవహరిస్తుంది. ప్రత్యేకంగా అధ్యాయం త్రీ కింద సుప్రీంకోర్టు, హైకోర్టులు మరియు చట్టాల అధికారిక గ్రంథాల కోసం ఉపయోగించే భాషను సూచిస్తుంది. భాషా సంబంధిత చట్టాలలో ఏదైనా మార్పు జాగ్రత్తగా మరియు సరైన నిపుణుల మార్గదర్శకత్వం తర్వాత మాత్రమే నిర్వహించబడుతుందని నిర్ధారించడానికి ఉద్దేశించిన ప్రత్యేక రక్షణను ఆర్టికల్ మూడు వందల నలభై తొమ్మిది నిర్దేశిస్తుంది. ఉద్దేశ్యం మరియు చారిత్రక సందర్భం. భారతదేశం స్వతంత్రమైనప్పుడు దాని భాషా ప్రకృతి దృశ్యం చాలా వైవిధ్యంగా ఉంది. రాజ్యాంగ నిర్మాతలు English నుండి హిందీకి మారడం లేదా చట్టాలు, కోర్టు చర్యలు మరియు అధికారిక గ్రంథాల కోసం ఉపయోగించే భాషకు సంబంధించిన ఏదైనా మార్పును తొందరపడకూడదని నిర్ణయించుకున్నారు. పరిపాలనా వ్యవస్థలు ఇప్పటికీ స్థిరీకరించబడుతున్న ప్రారంభ సంవత్సరాల్లో ఇది చాలా ముఖ్యమైనది. అందువల్ల రాజ్యాంగం అమలులోకి వచ్చిన మొదటి పదిహేను సంవత్సరాలు పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల అరవై ఐదు ఆర్టికల్ మూడు వందల నలభై తొమ్మిది భాషకు సంబంధించిన ఏవైనా శాసన మార్పులను నియంత్రించడానికి ఒక ప్రత్యేక విధానాన్ని ప్రవేశపెట్టింది. కీలక నిబంధన తప్పనిసరి రాష్ట్రపతి అనుమతి. ఆర్టికల్ మూడు వందల నలభై తొమ్మిది ప్రకారం ఈ పదిహేను సంవత్సరాల కాలంలో ఆర్టికల్ మూడు వందల నలభై ఎనిమిది ఒకటి లో పేర్కొన్న ప్రయోజనాల కోసం ఉపయోగించాల్సిన భాషకు సంబంధించిన ఏ బిల్లు లేదా సవరణను ఈ క్రింది విధంగా ఆమోదించకూడదు. భారత రాష్ట్రపతి ముందస్తు అనుమతి లేకుండా పార్లమెంటు సభలో ప్రవేశపెట్టవచ్చు లేదా పరిశీలనకు తరలించవచ్చు. ఆర్టికల్ మూడు వందల నలభై ఎనిమిది ఒకటి ముఖ్యమైన రంగాలను సూచిస్తుంది. సుప్రీంకోర్టు భాష, హైకోర్టుల భాష, చట్టాల అధికారిక గ్రంథాల భాష. దీని అర్థం పార్లమెంటు ఈ విషయాలలో మార్పులను స్వతంత్రంగా నిర్ణయించలేదు. దీనికి తప్పనిసరి దశగా రాష్ట్రపతి ముందస్తు అనుమతి అవసరం. ఆర్టికల్ మూడు వందల నలభై నాలుగు కింద నిపుణుల సంస్థల పాత్ర. ఈ అనుమతిని మంజూరు చేయడంలో రాష్ట్రపతి ఒక ముఖ్యమైన షరతును పాటించాల్సి ఉంది. ముందుగా ఈ క్రింది వారి సలహాలను పరిగణనలోకి తీసుకోకపోతే అతను ఆమోదం ఇవ్వలేడు. ఒకటి. అధికారిక భాషా కమిషన్ ఆర్టికల్ మూడు వందల నలభై నాలుగు ఒకటి కింద ఏర్పాటు చేయబడింది మరియు రెండు.
అధికారిక భాషపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఆర్టికల్ మూడు వందల నలభై నాలుగు నాలుగు కింద ఏర్పాటు చేయబడింది. ఈ రెండు సంస్థలు యూనియన్ యొక్క అధికారిక భాషగా హిందీ, English ను ఎలా మరియు ఎప్పుడు భర్తీ చేయగలదో అధ్యయనం చేయడానికి మరియు సజావుగా పరివర్తన ప్రణాళికను సిఫార్సు చేయడానికి ఏర్పాటు చేయబడ్డాయి. వారి నిపుణుల అభిప్రాయాలు భాషా విధానంపై నిర్ణయాలు ఇలా ఉండేలా చూసుకున్నాయి: ఆచరణాత్మకమైనవి, క్రమంగా మరియు దేశవ్యాప్తంగా భాషాపరమైన వాస్తవాల ఆధారంగా. అందువల్ల ఆర్టికల్ మూడు వందల నలభై తొమ్మిది చట్టపరమైన మరియు న్యాయపరమైన డొమైన్లలో భాషాపరమైన మార్పులు ఆకస్మికంగా లేదా రాజకీయంగా జరగకుండా జాగ్రత్తగా జాతీయ స్థాయి అధ్యయనం తర్వాత మాత్రమే జరిగే వ్యవస్థను సృష్టించింది. ఆర్టికల్ మూడు వందల నలభై తొమ్మిది యొక్క ప్రాముఖ్యత. ఆర్టికల్ మూడు వందల నలభై తొమ్మిది యొక్క ప్రాముఖ్యత దాని రక్షణాత్మక స్వభావంలో ఉంది. భాష భావోద్వేగపరంగా సున్నితమైనది మరియు రాజకీయంగా ముఖ్యమైన విషయం అని మరియు ఏదైనా అకాల మార్పు కోర్టుల పనితీరు, న్యాయం పొందడం మరియు శాసన ముసాయిదా యొక్క స్పష్టతను ప్రభావితం చేస్తుందని అది గుర్తించింది. నిపుణుల సిఫార్సుల ఆధారంగా రాష్ట్రపతి అనుమతిని తప్పనిసరి చేయడం ద్వారా ఇది వీటిని నిర్ధారించింది. న్యాయ వ్యవస్థ యొక్క స్థిరత్వం, భాషా విధానానికి ఏకరీతి విధానం, రాజకీయ ఒత్తిళ్ల ద్వారా ప్రభావితమైన తొందరపాటు నిర్ణయాలను నివారించడం, చట్టపరమైన గ్రంథాలలో నాణ్యత మరియు స్థిరత్వాన్ని కాపాడుకోవడం. ముగింపు. సారాంశంలో ఆర్టికల్ మూడు వందల నలభై తొమ్మిది అనేది రిపబ్లిక్ నిర్మాణ సంవత్సరాల్లో పనిచేసే తాత్కాలిక రక్షణ. ఇది అధికారిక భాష యొక్క సంక్లిష్ట సమస్యను సున్నితత్వం మరియు దూరదృష్టితో నిర్వహించడంలో రాజ్యాంగ నిర్మాతల జ్ఞానాన్ని హైలైట్ చేస్తుంది. రాష్ట్రపతి అనుమతి మరియు నిపుణుల సంప్రదింపులను కోరడం ద్వారా కోర్టులు మరియు చట్టాలలో ఉపయోగించే భాషలో ఏదైనా మార్పు బాగా పరిగణించబడుతుందని, సమతుల్యంగా ఉంటుందని మరియు దేశ పరిపాలన మరియు న్యాయ వ్యవస్థల యొక్క ఉత్తమ ప్రయోజనాలకు అనుగుణంగా ఉంటుందని ఇది నిర్ధారిస్తుంది. భారత సంవిధానము భాగము పదిహేడు, రాజభాష, అధ్యాయము మూడు, సర్వోన్నత న్యాయస్థానము, ఉన్నత న్యాయస్థానములు మున్నగువాటి యొక్క భాష. ఆర్టికల్ మూడు వందల నలభై తొమ్మిది. భాషను సంబంధించిన కొన్ని శాసనములను చేయుటకు విశేష ప్రక్రియ. ఈ సంవిధాన ప్రారంభము నుండి పదునైదు సంవత్సరముల కాలావధిలో మూడు వందల నలభై ఎనిమిదవ అనుచ్ఛేదము యొక్క ఖండము ఒకటి పేర్కొనబడిన ఏదేని ప్రయోజనము కొరకు ఉపయోగించబడవలసిన భాషకై నిబంధనలు చేయు ఏ బిల్లుగాని సవరణగాని రాష్ట్రపతి యొక్క పూర్వమంజూరీ లేకుండా పార్లమెంటు ఉభయ సదనములలో ఏ సదనమునందుగాని ప్రవేశపెట్టబడరాదు లేక ప్రస్తావించబడరాదు. మరియు మూడు వందల నలభై నాలుగవ అనుచ్ఛేదము యొక్క ఖండము ఒకటి క్రింద సంఘటితమైన కమిషను యొక్క సిఫారసులను మరియు ఆ అనుచ్ఛేదము యొక్క ఖండము నాలుగు క్రింద సంఘటితమైన కమిటీ యొక్క నివేదికను పర్యాలోచించిన మీదటనే తప్ప అట్టి ఏదేని బిల్లును.
ప్రవేశపెట్టుటకు లేక అట్టి ఏదేని సవరణను ప్రస్తావించుటకు రాష్ట్రపతి తన మంజూరీని ఇయ్యరాదు. The Constitution of India. Part seventeen. Official Language. Chapter three, Language of the Supreme Court, High Courts, et cetera. Article three hundred forty-nine. Special procedure for enactment of certain laws relating to language. During the period of fifteen years from the commencement of this Constitution, no bill or amendment making provision for the language to be used for any of the purposes mentioned in Clause one of Article three hundred forty-eight shall be introduced or moved in either House of Parliament without the previous sanction of the President. And the President shall not give his sanction to the introduction of any such bill or the moving of any such amendment except after he has taken into consideration the recommendations of the Commission constituted under Clause one of Article three hundred forty-four and the report of the committee constituted under Clause four of that article.